ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచ దేశాల్లో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి సాక్షాత్తు వెంకటరమణమూర్తి గారు కైంకర్యం కోసం వినియోగించే లడ్డూలు కానీ, వడలు కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ అనేక రకాలైనటువంటి కైంకర్యంకి ఉపయోగించేటువంటి పదార్థాల్లో అన్నీ మినహాయించి లడ్డు కల్తీ జరిగిందని ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఒక ఆరోపణ చేసి ఈ ప్రజల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, ప్రజల తాలూకా ఆలోచనల్ని పక్కదావ పట్టించే విధంగా ఈ రాజకీయాలు మనుషులతోనే కాకుండా ఇవాళ దేవుడి గురించి కూడా రాజకీయాలు చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి నాయకుడు ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు గత నాలుగు నెలల క్రితం. అయితే ముఖ్యమంత్రి అవ్వకముందు ఆయన అనేక హామీలు ప్రజలకు ఇచ్చారు. ఆ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా గత వంద రోజులుగా నెరవేర్చలేకపోవడం వలన ప్రజలు ఎక్కడ పడితే అక్కడ ఇవాళ నిలదీసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ ప్రజల తాలూకా మనోభావాల్ని పక్కదోవ పట్టించడం కోసమని ఇలాంటివన్నీ కూడా ప్రజలకి ప్రజల తాలూకా ఆలోచనలకి పక్కదోవ పట్టించడం కోసమని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికి కూడా ఏ ప్రాంతం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆయనకు ఉన్నటువంటి ప్రజాదరణ, ఆయనకున్నటువంటి ఆదరణ, ప్రజలు ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకం చూసి వారవలేక ఏదో విధమైనటువంటి ప్రజల తాలూకా ఆలోచన విధానాన్ని మరల్చాలని మరి ఈ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో మరి తిరుపతి VENKATESWARA SWAMY అంటే ఒక భక్తిభావాలు కలగడమే కాకుండా ఇక్కడ లడ్డూని ప్రత్యేకించి అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా పంపించమనో తెప్పించి పంపించమనో మాకు ఇవ్వండి అని తెప్పించమని అడిగినటువంటి సందర్భాలు దాదాపు ప్రతి కుటుంబంలోనూ కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఎక్కడెక్కడ ఉంటే తిరుపతి మాకేంటి అక్కర్లేదు పంపక్కర్లేదు, TIRUPATHI LADDU మాత్రం ఎలాగో బాధపడి పంపించండి అన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి లడ్డుని జంతువుల తాలూకా కొవ్వుని నెయ్యిలో కల్తీ చేశారని చెప్పి ఆయన ఒక బాంబు వేయడం జరిగింది. అయితే ఇవాళ మనం ప్రజలందరూ ఒకటి ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. కొవ్వు కలిసిందా లేదా అనేది టెక్నికల్గా ఆ రిపోర్ట్లు అనాలిసిస్ చేసేవాళ్ళు వాళ్ళు ఇస్తారు, అది పక్కన పెట్టండి, దాని గురించి మాట్లాడతారు. ఈ రోజున ఈ తాలూకా పరిణామం అనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ విధమైనటువంటి పరిస్థితులు జరిగాయి.
ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే టీటీడీ ఈవోని ఆయనకు కావాల్సినటువంటి మనిషిని వేసుకున్నారు. ఆ తర్వాత దీనికి బాధ్యత వహిస్తే ఈవో అయినా బాధ్యత వహించాలి, లేదు ముఖ్యమంత్రి అయినా బాధ్యత వహించాలి. ఈ సీన్లో మొత్తం ఎండోమెంట్ మినిస్టర్ని ఎలాగా పక్కన పెట్టారు. ఇది ఎందుకంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రి ఈ కామెంట్ చేశారు కాబట్టి ముఖ్యమంత్రి అయినా దీనికి బాధ్యత వహించాలి, ఈవో అయినా బాధ్యత వహించాలి. ఈవేళ వీటి తాలూకా శాంపిల్స్ జూలై పన్నెండవ తారీఖున తీసుకోవడం జరిగింది. శాంపిల్స్ తాలూకా రిపోర్ట్లు జూలై పదిహేడవ తారీఖున వచ్చాయి. జూలై ఇరవై మూడో తారీఖు కల్లా ఎనాలిసిస్ కంప్లీట్ చేసిన రిపోర్ట్ కూడా మరి ప్రజల ముందు, పాత్రికేయుల ముందు, మీడియా ముందు పెట్టారు. ఇందులో ఈవో ఏవి కల్తీ జరగలేదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కల్తీ జరిగిందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు కల్తీ జరిగిందని ఇచ్చిన తర్వాత ఈవో గారు మేమాంసలో పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఎవరు మేమాంసలో పడినా, ఎవరు కల్తీ జరిగిందన్నా ఇది ఈ ప్రభుత్వ టైంలోనే జరిగింది, దీనికి బాధ్యులు ఈ ప్రభుత్వమైనా వహించాలా, ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి అధికార ప్రముఖులు, ఎగ్జి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, టీటీడీకి సంబంధించిన వాళ్ళని బాధ్యత వహించాలి. అది మినహాయించి అది పోను, ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ తప్పు ఆపాదించడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు. ఆయన తిరుపతి వెంకటరమణమూర్తినే మరి భ్రష్టు పట్టించినటువంటి ముఖ్యమంత్రి, ఎవరినైనా భ్రష్టు పట్టించగలిగినటువంటి, అబద్ధాలు ఆడినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఇవేం కొత్త కాదు. అయితే ప్రజలు సూపర్ సిక్స్ నమ్మి ఆయనకు మళ్ళీ అధికారం ఇచ్చారు కాబట్టి దాని సంగతి సూపర్ సిక్స్ చూస్తే భయపడుతున్నాను నేను మరి అని అసెంబ్లీలోనే చెప్పాడు. భయపడినాడు సూపర్ సిక్స్ ఎందుకు ప్రజలకు మభ్య పెట్టాలా? అయితే ఈవేళ ఆయన చిత్తశుద్ధి ఉండే మరి సూపర్ సిక్స్ని అమలు చేసి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నటికి నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, వైసీపీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి ప్రయాణం పెట్టుకుంటే ఆయన డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి ఇవాళ మరి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా తిరుపతి చుట్టూ ఉన్నటువంటి నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులందరినీ అరెస్ట్ చేసి వాళ్ళకి ఆయనకు పర్మిషన్ లేదు, ఆయన వస్తే ఆయన కూడా మీరు వస్తే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తామని ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి కూడా పర్మిషన్ కావాలని, ఒకవేళ ఆయన క్రిస్టియను, ఆయన హిందువా అనేది సెక్యులర్ దేశం మంది. ఈ సెక్యులర్ దేశంలో ఎవరు ఎక్కడికైనా వెళ్ళడానికి అధికారం కలిగినటువంటి మన రాజ్యాంగంలోనే ఈ అధికారం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగం రచించినప్పుడే ఈ రాష్ట్రం అనేక మతాలు, అనేక కులాలు, వీళ్ళందరి తాలూకా కలగొలిపే భారత రాజ్యాంగాన్ని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాస్తే ఆ రాజ్యాంగాన్ని అనుసరించే ఈరోజు ఈ దేశం తాలూకా రాజకీయ పరిస్థితులన్నీ కూడా నడుస్తున్నాయి. మనందరం కూడా ఆ రాజకీయంలోనే మనందరం ప్రయాణిస్తున్నాం. అలాంటిది ఇవాళ కొత్తగా ఇవాళకి ఇవాళే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తిరుపతి వచ్చినట్టు ఆయన డిక్లరేషన్ ఇవ్వాలని అడగడం ఈ ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి అధికార గణానికి కానీ ఎంత అమానుషమో, అంత అవివేకమో, లేకపోతే అది కూడా ఒక ఇష్యూ చేసుకొని వాళ్ళు లబ్ధి పొందాలనేటువంటి తాపత్రయం అర్థం కావడం లేదు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో పాదయాత్ర కీర్తిశేషులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినప్పుడు సాక్షాత్తు వెంకటరమణ దర్శనం చేసుకొని అక్కడ నుండే ప్రారంభించడం జరిగింది. అయితే అప్పుడు మరి ఇదే ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నాడు. మరి ఆ రోజునే అడ్డు పెట్టాలా, నువ్వు క్రైస్తవు కాబట్టి నువ్వు డిక్లరేషన్ ఇవ్వాలని. ఆ రోజు అడ్డు పెట్టలేదు. ఈ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పుడే తిరిగి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి పాదయాత్ర ముగించుకున్న తర్వాత కాలినడకన వచ్చి మళ్ళీ తిరుపతి దర్శనం చేశారు. ఆ వేళ అడ్డు పెట్టలేదు. తర్వాత ముఖ్యమంత్రిగా అనేక మరి కార్యక్రమాలకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి తిరుపతిలో జరిగినటువంటి అనేక బ్రహ్మోత్సవాలకి మరి ఆచార ప్రకారంగా మరి ధర్మం ప్రకారంగా గవర్నమెంట్ తాలూకా బాధ్యతగా పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి పరిస్థితులు మనందరం కూడా యావత్ ప్రపంచం కూడా చూసింది. ఆవేళ మరి వీళ్ళకి ఎవరికి జ్ఞాపకం రాదు. ఈవేళ ఈ తప్పుడు మాటలు చెప్పాడు కాబట్టి, ఈ తప్పుడు మాటలు ప్రజలు విశ్వసించడం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా టైంలో కాకుండా వీళ్ళ టైంలో జరిగినటువంటి కల్తీకి తప్పుడుగా ఆయన మీద రుద్దాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక ప్రయత్నం చేశాడు. దానిలో ప్రజలు ఎవరు విశ్వసించలేదు. ప్రజలే కాదు, ఈ మూడు రాజకీయ పార్టీలు తప్ప, తెలుగుదేశం, జనసేన, బీజేపీ తప్ప ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీ ప్రతిదీ కూడా తీవ్రంగా ఖండించవలసిన ఖండించినటువంటి పరిస్థితులు మనందరం టీవీలో చూస్తున్నాం. అలాంటిది ఈవేళ ఈ సూపులో పడ్డాడు కాబట్టి దీన్ని ఎలాగైనా డైవర్ట్ చేద్దామని మరి ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి గారు కానీ తిరుపతి వస్తే మళ్ళీ విపరీతంగా జనామోదం జరుగుతుందని ఆయన రాకుండా చేయాలనేటువంటి అభిప్రాయం మీద ఆయనకి నిబంధనల వినియో ఆ నిబంధనలతో అడ్డుకోవాలనుకున్నాడు. ఆయన కూడా ఇష్యూ డైవర్ట్ అవ్వకూడదని, ఎందుకంటే ఈ TIRUPATHI LADDU తాలూకా పవిత్రత, తిరుపతి తాలూకా పవిత్రత, ఆ లడ్డు తాలూకా విశిష్టత గురించి యావత్ భారతదేశ ప్రపంచ దేశాల్లో ప్రజలందరూ కూడా ఆ దేవదేవుడి తాలూకా కైంకర్యంకు వాడినటువంటి ఈ లడ్డుని వీళ్ళు ఇలా అంటున్నారు కనుక ఇప్పుడు కానీ నేను వాళ్ళ నిబంధనలు పెట్టినప్పుడు కూడా వెళ్తే మరి ఇష్యూ వేరే విధంగా డైవర్ట్ అవుతుందని, ఆ ఇష్యూ డైవర్ట్ అవ్వకూడదు, దీని నిజానిజాలు తేలాలనేటువంటి ఉద్దేశం మీదే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తిరుపతిలో దేవదేవుడైనటువంటి వెంకటరమణమూర్తిని దర్శించుకోవాల్సినటువంటి ప్రోగ్రాంను కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. అయితే ఇవాళ ఏదో వీళ్ళకి అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని మరి మన కమిటీ వేసి దీన్ని ఏదో మామ అనిపించుకోవాలనుకున్నారు. ఇవాళ ఈ సభ్య సమాజంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ఏ ఏ ఒక్క పౌరుడైనా ఇవాళ కోరుకున్నది ఏంటంటే సిట్టింగ్ జడ్జిని కానీ సిబిఐని కానీ మరి విచారణ జరిపించి నిజానిజాలు తేల్చి ఖచ్చితంగా దోషుల్ని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటికి కూడా మా చైర్మన్గా పనిచేసినటువంటి కరుణాకర్ రెడ్డి కానీ, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళు చేయాల్సినటువంటి ప్రమాణ ప్రతిష్టాలు వాళ్ళు చేశారు. ఇది నిజంగా మేము ఆపాదిస్తే మా కుటుంబ సభ్యులందరూ రక్తం కక్కుకొని చేస్తాం అని చెప్పి అంతకంటే పెద్ద మాట ఉండదు అన్నారు. ఇవాళ వాళ్ళు రక్తం చచ్చుకొని సార్ ఇది ఆరోపణ చేసినాడు ఎవరైతే కావాలని ఆరోపణ చేశారో ఆ దేవదేవుడైనటువంటి వెంకటరమణమూర్తి వాళ్ళకి సరైనటువంటి శిక్ష విధించాలి. మనం అందరం ఉంటాము, ఆ శిక్ష చూస్తాము. కాబట్టి మరి ఈ తాలూకా చర్యల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలను కానీ, వాళ్ళ దుర్మార్గాలు కానీ, ఈ వాళ్ళు నెరవేర్చలేకపోయినటువంటి సూపర్ సిక్స్లు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారు ప్రజలకి, ఆ హామీలు నెరవేర్చడానికి దృష్టి పెట్టి బాగు చేయాలి తప్ప ఇవాళ ఇలాంటి చౌకబారు రాజకీయాలతో నిందలు ఒకరి మీద వేసి లబ్ధి పొందుదాం అనుకునేటువంటి రాజకీయ లబ్ధి పొందుదాం అనుకున్నాను చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా వైసీపీ తరఫున, BOBBILI నియోజకవర్గం తరఫున అన్ని నాలుగు మండలాలు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం.
గోవింద చక్ర ప్రవిద్వాం రచ్యురశ్రః మేవం విద్వానవృతవదనాన్యాత్మం దాదనాన విద్యుతే ప్రతీకారకం జ్వాలమాలాకులం భాతి విశ్వస్వాధనం మహదం సంతరకం వినాభిష్టనం చక్రదేహ పృథివ్యా సప్తదా భవేదం విష్ణో విచక్రదేహ శ్రేయాన్ వసిజమాన్యః. నాలుగోత్రం వెంకట చిన్నప్పల నాయుడు చిన్నమ్మలు సహా కుటుంబానాం స్మరు మనః. కాలామృత్యు హరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాప క్షయకరం విష్ణుపాదోదకం పావనం సుపతారి గ్రామ శిలావారి పాపహారి విశేషితః.